Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తపస్య కళ్ళల్లో మెరుపు చూస్తూ ఉంటేనే తెలుస్తుంది త్రిలోక్కి ఆమెకి ఆమె పేరెంట్స్కి మధ్య ఉన్న అనుబంధం. తన పేరెంట్స్కి తనంటే ఎంత ఇష్టమో తనకి కూడా తన పేరెంట్స్ మీద ఎంత ప్రేమ ఉంది అనేది. ఒక్క క్షణం తనకి కూడా తన పేరెంట్స్ గుర్తుకు వచ్చి బాధపడినా తర్వాత నిదానించి నవ్వుతూ, నీతో అంత ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళే నీకు నీ తాతయ్య గురించి విషయం చెప్పలేదు అంటే నువ్వు ఆలోచించాలి కదా, వాళ్ళే సమయం వచ్చినప్పుడు చెప్తారు, దాని గురించి నువ్వు ఆలోచించి బాధపడటం ఎందుకు? తాతయ్య దగ్గరకు వెళ్ళారు అంటున్నావు కదా, వచ్చిన తర్వాత విషయం ఇది అని నీకు క్లియర్గా చెప్తారు అని త్రిలోక్ సముదాయించటంతో ఆమె కూడా ఒక నిమిషం ఆలోచించి, సరే మనం తనూజ దగ్గరకు వెళ్దాం అని అంటుంది. అలా ఇద్దరూ కూడా స్టేజ్ మీదకు వస్తారు. మహీర్ తనూజ ఇద్దరికీ కంగ్రాచులేషన్స్ చెప్పి ఫోటో దిగి వాళ్ళు తీసుకొని వచ్చిన గిఫ్ట్స్ ఇస్తారు. మహీర్ ఫ్రెండ్స్ మదన్, మయూర్ అలా నలుగురు కూడా ఒక ఫోటో దిగుతారు. ఆ తర్వాత తపస్య సరళ జాయిన్ అవుతారు వాళ్ళతో కలిసి. సరళ అక్కడ భోజనం చేస్తూ తపస్య వైపే చూస్తూ ఉంటుంది, చూపు కూడా పక్కకు తిప్పుకోకుండా. అది గమనించిన మయూర్, ఏంటే ఆ అమ్మాయి వైపు అలా చూస్తున్నావు, కొంపదీసి మింగేస్తావా ఏంటి? అయినా అబ్బాయి వైపు చూస్తుంటే బాగున్నాడు చూస్తున్నావు అని అనుకోవచ్చు, కానీ నువ్వు చూస్తున్నది అమ్మాయినే, ఏంటే ఆ చూపు అని నవ్వుతూ అడిగాడు. ఓ బావా, నువ్వు నీ మాటలు, నీకంటే అందంగా ఉన్న వాళ్ళు ఎవరూ నా ముందు ఉన్నా నాకు అందంగా కనిపించరు, నువ్వు మాత్రమే నాకు అందంగా కనిపిస్తావు అని అంటూ, ఆ అమ్మాయిని నేను ఎక్కడో చూశాను, ఆ రోజు పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు కూడా ఆ అమ్మాయిని చూశాను, ఎక్కడో చూశాను అనిపిస్తుంది, కానీ ఎక్కడ చూశాను అనేది గుర్తుకు రావటం లేదు, అందుకే చూస్తున్నాను ఆ అమ్మాయి వైపు అని అన్నది సరళ. తను ఇక్కడ ఉండే అమ్మాయి కాదు, ఆస్ట్రేలియా నుంచి వచ్చింది, అది కూడా తన ఫ్రెండు పెళ్ళికి. తనని నువ్వు ఎప్పుడు చూసి ఉంటావు? మనం ఉండేది ఎక్కడో పల్లెటూరులో, తను ఎప్పుడూ ఇండియాకి రాలేదు, ఫస్ట్ టైం ఇప్పుడే వచ్చింది, మనం ఎప్పుడూ ఆస్ట్రేలియా వెళ్ళలేదు, ఇక నువ్వు ఆ అమ్మాయిని కలిసి చూసే ఛాన్స్ లేనే లేదు, ఎక్కడో పొరపాటు పడుతున్నావులే అని ఆమె మాటలని కొట్టిపాడేస్తాడు. అవునా బావా, అంతే అయి ఉంటుందిలే, వేరే దేశంలో ఉన్న వాళ్ళని నేనెప్పుడు చూస్తాను, నువ్వన్నట్లు నేను ఎక్కడో పొరపాటు పడుతున్నాను అని అనుకొని తను కూడా తినటంలో బిజీ అయిపోయింది సరళ. ఫంక్షన్ అయిపోవటంతో తనూజ బాగా ఆకలిగా ఉండటంతో పొట్ట మీద చేతులు వేసుకొని అమాయకంగా క్యూట్గా ఫేస్ పెట్టి మహీర్ వైపు చూస్తుంది.
అతను నవ్వుతూ పద వెళ్దాం అనటం ఆలస్యం, వెంటనే అతని చేతిని పట్టుకుని స్టేజ్ మీద నుంచి కిందకు దిగేస్తుంది తనూజ. అతను నవ్వుతూ ఆమె వెనకే వస్తూ ఉంటాడు. అలా ఫ్రెండ్స్ అందరూ కలిసి భోజనం చేస్తుంటారు. మదన్ తనూజ ఇద్దరూ కూడా వెంటనే క్లోజ్ అయిపోతారు. ఎందుకంటే ఒకే జాతికి చెందిన వాళ్ళు కదా ఫుడ్ తినటంలో, అందుకే అంత త్వరగా కలిసిపోయారు. సిస్టర్ ఇదిగో ఈ కర్రీ చాలా బాగుంది, ఈ స్వీట్ కూడా బాగుంది, ఈ రైస్ కూడా బాగుంది, తిను నీకు బాగా నచ్చుతుంది అని మదన్ తింటూ తనూజాకి కూడా చెప్తూ ఉన్నాడు. అవునా, అంత బాగున్నాయా బ్రదర్ అని తను తింటూ, అవును చాలా బాగున్నాయి, నాకు కూడా బాగా నచ్చాయి అంటూ తను తిన్నవి కూడా మదన్కి చెప్తూ అలా ఇద్దరూ కూడా ఫుడ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు ఆపకుండా. అది చూసిన మహీర్కి నవ్వు ఆగదు. ఫంక్షన్ అయిపోయి ఎవరింటికి వారు వెళ్తూ ఉంటే తపస్య త్రిలోక్ చేతులు పట్టుకొని పక్కకు తీసుకుని వెళ్తుంది. అతను ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ, ఏంటి ఏమైనా కావాలా, నన్ను ఇలా పక్కకు తీసుకుని వచ్చావు, ఏది కావాలన్నా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానులే అని కొంటెగా అన్నాడు. అబ్బా అది కాదు, ఎప్పుడు నీకు అదే ఆలోచన, ఒకసారి నేను చెప్పేది విను అని అన్నది తపస్య. సరే సరే ఏంటో చెప్పు అని ఆమె నడుం మీద చేతిని వేసి తనకు దగ్గరగా లాక్కుంటూ అడిగాడు త్రిలోక్. అతను తనని అంత దగ్గరగా లాక్కోవటంతో నోటి నుంచి మాట రాక, ఇదిగో నువ్విలా చేస్తుంటే నేను చెప్పాలనుకున్నది ఎలా చెప్పగలను, ప్లీజ్ కొంచెం డిస్టెన్స్ అని అన్నది. ఏ నా కళ్ళల్లోనికి సూటిగా చూసి చెప్పేశాయి, ఆటోమేటిక్గా మాటలు వచ్చేస్తాయి అని అనటంతో ఆమె కూడా ఆ కళ్ళ వైపు అంతే తీక్షణంగా చూస్తూ ఉంటుంది. రెండు నిమిషాల తర్వాత అప్పుడు మాట్లాడటం మొదలుపెట్టింది తపస్య. నన్ను మీ ఇంటికి తీసుకొని వెళ్తావా అని అడిగింది తపస్య. మా ఇంటికా, అది కూడా నైటా? తాతయ్య కూడా ఇప్పుడు ఇంటిలో లేరే, పని మీద వేరే ఊరికి వెళ్ళారు, ఇప్పుడు నువ్వు మా ఇంటికి రావటం అని నసుగుతూ ఉంటాడు త్రిలోక్. ఏంటి ఆలోచిస్తున్నావు, ఒక ఆడపిల్ల నోరు తెరిచి మీ ఇంటికి వస్తాను అంటే నువ్వు కాదు అంటావా? ప్లీజ్ మీ ఇంటికి తీసుకొని వెళ్ళవా అని అతని షర్టు బటన్ తిప్పుతూ గోముగా అడుగుతుంది. సరే సరే ఇంటికే కదా, పద వెళ్దాం అని ఆమె చేతులు పట్టుకొని ముందుకు నడుస్తాడు. అలా ఇద్దరు కూడా మయూర్ సరళ ఉన్న ఫ్లాట్కి వెళతారు. అప్పటికే అందరూ కూడా అక్కడ ఇంటికి చేరుకొని ఉంటారు ఫ్రెండ్స్ అందరూ. ఇక్కడేనా నువ్వు ఉంటుంది అని మయూర్ వాళ్ళు ఉండే అపార్ట్మెంట్లో కాలింగ్ బెల్ కొడుతున్న ఇంటిని చూస్తూ త్రిలోక్ని అడుగుతుంది తపస్య.
కాదు, నేను ఉండేది వేరే చోట, ఇది మయూర్ వాళ్ళు ఉంటున్న ఇల్లు. తాతయ్య ఇప్పుడు ప్రస్తుతం ఇంట్లో లేరు కదా, ఒంటరిగా ఆడపిల్లను ఇలా ఇంటికి తీసుకొని వస్తే బాగోదు. అందరూ నీ గురించి నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. ఇక్కడ అయితే నీకు తోడుగా సరళ కూడా ఉంటుంది కదా, ఎవరు నిన్ను తప్పుగా అనుకునే అవకాశం ఉండదు. అందుకే నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను అని అతను చెప్తూ ఉన్న సమయంలోనే సరళ తలుపు తీసి, హాయ్ అన్నయ్య రండి లోపలికి అని లోపలికి రావటానికి వాళ్లకు దారి ఇస్తుంది. తనే నైట్ ఒంటరిగా అబ్బాయితో త్రిలోక్తో కలిసి తన ఇంటికి వస్తాను అంటే రా అంటూ తీసుకుని వెళ్లకుండా తన భవిష్యత్తు గురించి ఆలోచించి తన మీద నిందల పడకుండా ఆలోచిస్తున్న త్రిలోక్ ఆలోచన విధానం, అతని మంచి మనసు ఆమెకు మరి కాస్త నచ్చేస్తుంది. ముందు నడుస్తూ ఉన్న అతనిని వెనక నుండి అలా చూస్తూ ఉంటుంది తపస్య. తపస్య చూపులని గమనించిన సరళ, ఏంటి మా అన్నయ్యకు పడిపోయావా, అలా చూపులతోనే మింగేస్తున్నట్లున్నావు అని అడగటంతో తపస్య సిగ్గుపడిపోతుంది. ఎంగేజ్మెంట్ అయిపోవటంతో మహిర్ అలానే అతని తండ్రి ఇద్దరు కూడా అక్కడికే చేరుకుంటారు. వాళ్ళు వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళాలి అంటే చాలా దూరం జర్నీ చేయాలి. ఈ సమయంలో అంత జర్నీ తన తండ్రికి సేఫ్ కాదు అని అక్కడికి తన ఫ్రెండ్స్ దగ్గరికే తీసుకుని వస్తాడు. వాళ్ళందరూ ఒకే చోట ఉండటం చూసి, అందరూ ఒకే చోట ఉంటారా అని తపస్య అడిగింది. లేదు, నాకు పెళ్ళి కాకముందు ఈ ముగ్గురు ఫ్రెండ్స్ ఒకే చోట ఉండేవారు. త్రిలోక్ అన్నయ్య మాత్రం తన తాతయ్యతో ఉండేవాళ్ళు. తన తాతయ్య ఊరికి వెళ్ళినప్పుడు శనివారం ఆదివారం మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఉంటారు. అది సరళకి పెళ్ళై వన్ మంత్ అవుతుంది. ఆమె అబ్జర్వ్ చేసినవి అన్నీ కూడా ఆ నలుగురి గురించి తపస్యకు చెప్పింది. హో అవునా అని ఆ ఇల్లంతా కూడా చూస్తుంటుంది తపస్య. చాలా నీట్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మహీర్ నాన్న ఇప్పటికే ఆలస్యమైపోయింది, వెళ్ళి పడుకోండి అని మరో రూమ్ చూపించటంతో ఆయన కూడా సరేరా నేను బాగా అలసిపోయాను నిద్రపోతాను అంటూ రూమ్లోనికి వెళ్ళి పడుకున్నారు. మయూర్ ఆయన రూమ్లోనికి వెళ్ళటం ఆలస్యం, మందు బాటిల్స్ అన్నీ బయటకు తీసి, రేయ్ సెట్టింగ్ వేద్దామా, ఈరోజు వీడి ఎంగేజ్మెంట్ అయ్యింది కదా, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అని తన ఫ్రెండ్స్ని అడిగితే అందరూ కూడా ఓకే అని అంటారు. త్రిలోక్ కూడా తాగుతాడా అన్నట్లుగా అతని వైపు నోరు తెరుచుకుని చూస్తూ ఉంటుంది తపస్య. నలుగురు కూడా హాల్లోనే రౌండ్గా కూర్చున్నారు. మదన్ సరళ వైపు చూసి, చెల్లమ్మా నాకు ఒక ఆమ్లెట్ అలానే చికెన్ ఫ్రై అని అంటే సరే అన్నయ్య అంటూ సరళ కిచెన్లోనికి వెళ్ళిపోతుంది. వాళ్ళు మందు తాగుతుంటే వాళ్ళని ఆపకుండా సరళ ఓకే అంటూ కిచెన్లోనికి వెళ్ళటం మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది తపస్యకి. అది గమనించిన త్రిలోక్, ఏంటి అలా చూస్తున్నాం, సరళ లోపల ఉంది కదా, వెళ్ళు లోపలికి అని అనటంతో ఆమె అయోమయంగానే తల ఊపుతూ సరళ దగ్గరకు కిచెన్ లోపలికి వెళ్ళిపోయింది.